మన మైండ్కున్న మేధాశక్తిని ఉపయోగించి తయారు చేస్తున్న ప్రతి వస్తువుని మన ఆధీనంలో ఉంచుకొని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ మన మైండ్ని మాత్రం మన ఆధీనంలో అస్సలు ఉంచుకోలేం. ఈ మైండ్ ద్వారా సృష్టించబడ్డ ఆ వస్తువులకే తిరిగి మనం బానిసలుగా మారిపోతున్నాం. మనిషి తలుచుకుంటే మైండ్ని ఉపయోగించి ఏదైనా సాధించగలడు. అలానే అదే మైండ్ తన ఆధీనంలో లేకపోతే పతనం కూడా అవుతాడు. మీరు చేస్తున్న పనిలో ఫెయిల్యూర్ వచ్చినప్పుడు ఆ ఫెయిల్యూర్ మీదనే మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఇదే మనిషి యొక్క సక్సెస్కి ఫెయిల్యూర్కి ఎదురయ్యే మొదటి అడుగు. ఈ సమయంలోనే మనిషి తనలో ఉన్న శక్తిని గుర్తించి ముందడుగు వెయ్యగలిగితే అనుకున్నది సాధిస్తాడు. ఈ శక్తిని మనం గుర్తించలేనందువల్లనే మనం చాలాసార్లు అయోమయంలో పడిపోతూ ఉంటాం. ఆది మానవుడిగా ఆరంభమైన మనిషి జీవితం తన మేధాశక్తిని ఉపయోగిస్తూ ఎన్నో అద్భుతాలను సృష్టిస్తూ ప్రస్తుత పరిస్థితుల వరకు ప్రయాణిస్తూ వచ్చాడు. ఈ అద్భుతాలను సృష్టించే శక్తి మనందరిలోనే ఉంది. మీరు మీ జీవితంలో ఫెయిల్ అయిన మరుక్షణం నుండి మీ మేధాశక్తి కాస్తంత పదును పెడితే మీరు కూడా అద్భుతాలను సృష్టిస్తారు. మీ ఆలోచనలే మీకు అదృష్టాన్ని ఇంకా దురదృష్టాన్ని నిర్ణయిస్తాయి. ఆలోచన బాగుంటే జీవితం కూడా బాగుంటుంది అని నమ్మిన వారు ఖచ్చితంగా తన జీవితంలో బాగుపడతారు. అదృష్టం అనేది ఆలోచన రూపంలోనే మిమ్మల్ని వెంబడిస్తుంది. ఆలోచనలే మన జీవితం. ఆలోచనే మంచిగా ఉంటే జీవితం ఎంత బాగుంటుందో కదా. ఒక్కసారి ఆలోచించండి. ఈ అనంతమైన విశ్వశక్తిని ఉపయోగించి మీ ఆలోచన రూపంలో వాటికి ప్రాణం పోస్తున్నారని గమనించండి. ఈ అనంతమైన విశ్వశక్తిని ఉపయోగించి మంచి ఆలోచనల్ని ఆలోచిస్తూ మంచి భావాల్ని కలిగి ఉండండి. అది ఎంతగా ఉండాలంటే మీరు ఏం మాట్లాడినా, ఏం ఆలోచించినా, మీరు కళ్ళు మూసినా తెరిచినా కూడా మీ మైండ్ నిండా పాజిటివ్ ఆలోచనలే తప్ప ఇంకేమీ రాకూడదు. అంతలా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. మీ లోపల మీ ఆలోచనలతో మీ సంకల్ప బలం బలపడుతున్న కొద్దీ మీ జీవితంలో మీరు కోరుకుంటున్న ప్రతి ఒక్కటి మీకు ఎదురవుతుంది. ఈ బ్రహ్మాండమైన సృష్టిలో విశ్వశక్తి లేని చోటంటూ ఏదీ లేదు. ఈ విశ్వశక్తికి మీ ఆలోచనని జోడించండి. ఆ శక్తే సంకల్ప శక్తిగా మారి మీకు కోరింది ఎంత దూరంలో ఉన్నా వెతికి మీ వద్దకు చేరుస్తుంది. మీ ఆలోచనల్లో అద్భుతాలు సృష్టించాలి అనే దృఢమైన సంకల్పం ఉన్నంత వరకు ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఈ అనంత విశ్వశక్తి మీ ఆలోచనలకు తోడవుతుంది అని గుర్తుంచుకోండి. మీ జీవితం అనేది పడి లేచే కెరటంలా కాకుండా ప్రశాంతమైన నదీ ప్రవాహంలా సాగిపోతుంది. ఎప్పుడైనా ఎక్కడైనా మీకు ఇబ్బందిగా అనిపించినా, నా వల్ల కాదు, నేను చెయ్యలేను, చెయ్యలేకపోతున్నాను అని అనిపించినా వెంటనే మీరు మీకు అనుకూలమైనటువంటి మంచి ఎఫర్మేషన్స్ని పలకాలి.
ఈ విశ్వం మీ మాటల్ని, మీ ఆలోచనల్ని వింటుంది అని గుర్తు చేసుకోండి. మీకు మీరుగా ఇలాంటి మాటల్ని బలంగా నమ్ముతూ పలకండి. I'm ready, నేను సిద్ధంగా ఉన్నాను అని బలంగా చెప్పుకోండి. ఈ సమస్యని ఎదిరించడానికి I'm ready, కష్టాన్ని ఎదుర్కోవడానికి నేను రెడీగా ఉన్నాను, విజయాన్ని అందుకోవడానికి I'm ready, జరగబోయే మంచికి I'm ready, సమస్యను పరిష్కరించుకోవడానికి I'm ready, నేను సిద్ధంగా ఉన్నాను, I'm ready అని బలంగా చెప్పుకోండి. ఎప్పుడైతే I'm ready అని చెప్పుకుంటారో ఆ క్షణం నుండి విశ్వం నుండి వచ్చే అవకాశాలను, సంకేతాలను కూడా అందుకోవటానికి సిద్ధంగా ఉంటారు. మీ లోపల మీతో మీరు చెప్పుకునే మాటలు మీలో ఒక కొత్త శక్తిని నింపుతాయి. మిమ్మల్ని మళ్ళీ తిరిగి విజయం వైపుగా అడుగులు వేసేలా చేస్తాయి. మీ పతనానికి కారణమయ్యే దుష్టశక్తి ఎక్కడో లేదు, మీ ఆలోచనల రూపంలోనే ఉంది. ఇది తెలియక నీలో దుష్టశక్తిని వదిలించుకోవడానికి ఎన్నో మార్గాలను వెతుకుతారు. దరిద్రమని, దుష్టశక్తి అని, బ్యాడ్ లక్ అని మీరు నమ్ముతున్నవన్నీ కూడా మీ ఆలోచనల ద్వారానే పుట్టుకొస్తాయి. అదృష్టమని, గుడ్ లక్ అని, పాజిటివ్ ఎనర్జీ అని మీ ఆలోచనల్ని, మీ మాటల్ని మార్చి చూడండి. మీ అంతర్దృష్టి బలంగా దేన్ని నమ్ముతుందో అదే మీ జీవితంగా మారుతుంది. ఎంతటి గొప్పవాడైనా సరే, ఎంతటి విజేతనైనా సరే బలహీనపరిచేది అతని మనసే అని గుర్తుంచుకోండి. మనిషి యొక్క బలహీనత అనేది అతని మనస్సు నుండే పుట్టుకొస్తుంది. బలహీనతకు వ్యతిరేకంగా మీ ఆలోచన తరంగాలను బలంగా మీ గుండె లోతుల్లో నుండి సృష్టించడమే మీ సమస్యకు పరిష్కార మార్గం. మీ మనసులో చైతన్యాన్ని, దేహంలో దృఢత్వాన్ని సాధించేది మీలో సంకల్ప శక్తి మాత్రమే. మీరు ఆశించే గెలుపు తప్పకుండా సిద్ధింపచేయటానికి ఈ సంకల్ప శక్తే మీకు వంద రెట్లు సహాయపడుతుంది. ఈ పద్ధతినే వేదాలు ప్రాణశక్తిని జ్వలింపచేయడం అనే సూత్రంగా వర్ణించారు. ఈ విశ్వంతో మీరు మమేకం అవ్వాలంటే మీలో మంచి ఆలోచనలే దానికి సాధ్యమని గుర్తుంచుకోవాలి. మన మైండ్లో ఏర్పడే భావోద్వేగాల మీదనే మన ఆరోగ్యం, అనారోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. మీ భావోద్వేగాలే మీ మెదడు మీద తరంగాలుగా మారి వివిధ అవయవాల మీద ప్రభావితం చూపిస్తాయని కూడా డాక్టర్ చెప్తున్నారు. మన బాడీ అనేది జస్ట్ మెషిన్ మాత్రమే. దాన్ని నడిపించే పవర్ మాత్రం మన మైండ్. మీలోని ఈ మైండ్ పవర్ తగ్గింది అంటే దాని యొక్క ప్రభావం మీ జీవితం మీదనే పడుతుంది. మీ మైండ్ పవర్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉండాలి. ఆ పవర్ని ఎప్పుడూ బలహీన పడకుండా చూసుకోవాలి. మీ మైండ్ పవర్ని పెంచేది మీ మాటలు, మీ ఆలోచనలు మాత్రమే. వీటిని కంట్రోల్ చేసి మీ మైండ్ పవర్ని పెంచడంలో మెడిటేషన్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
మీ గతం యొక్క నెగిటివ్ ఆలోచనల్ని, భయాలను, బలహీనతలను మీ మైండ్ నుండి డిలీట్ చేసి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీ బ్రెయిన్లో ఏర్పడే బ్రెయిన్ వేవ్స్ని కంట్రోల్ చేయాలి అంటే దానికి మెడిటేషన్ అనేది ఒక మంచి మార్గం. మెడిటేషన్ ద్వారా ఆలోచన అనేది కంట్రోల్ అవుతుంది. మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఆలోచన శక్తి గొప్పతనాన్ని తెలుసుకున్న వారే చరిత్రను సృష్టించగలరు. కార్యసిద్ధికి మూలమైన ఆలోచనని మార్చుకుంటే జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. ఇప్పటికైనా మేల్కొని మీలో ఉన్న శక్తిని తెలుసుకొని మీ ఆలోచనని మార్చుకోండి. మీ జీవితాన్ని మార్చేది మీ ఆలోచన మాత్రమే. మీ ఆలోచన మంచి వైపుందా చెడు వైపుందా అని గుర్తించండి. మీ ఆలోచనని మంచిగా ఉంటే మీ జీవితం కూడా మంచిగా మారుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగంగా అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి.